రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి 5 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. రెండవ స్థానమందు రాహువు, తృతీయ స్థానమందు కుజుడు, పంచమమందు శుక్రుడు, షష్ఠ బుధుడు, చంద్రుడు, ఇలా 5 గ్రహాలు యోగిస్తూ ఉండడం వల్ల ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆర్థికాభివృద్ధిని, ఆరోగ్యాభివృద్ధిని, ఐశ్వర్యాభివృద్ధిని, వంశాభివృద్ధిని, కుటుంబాభివృద్ధిని కూడా సూచిస్తూ ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి అవకాశాలని కుంభరాశి వారికి అందిస్తూ ఉంటుంది ఈ గ్రహస్థితి. చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలో కూరుకుపోయినటువంటి, అంటే జాతకరీత్యా చాలా సమస్యలు ఉంటే గోచారంలో ఉన్నటువంటి ఈ బలం కొంత కుంభరాశి వారిని బయటికి తీసుకొస్తూ ఉంటుంది. అలాగే ఈ పరిస్థితి ప్రత్యేకించి ఆర్థికంగా మనం పరిశీలన చేస్తే ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల ఉంటుంది. కొన్ని కొత్త అవకాశాలు లభిస్తూ ఉండడం కానీ, అలాగే ప్రత్యేకమైనటువంటి ఉద్యోగంలో రాయితీలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆశించిన చోటికి ట్రాన్స్ఫర్లు ఇత్యాదులు లభిస్తూ ఉండడం కానీ, మానసికమైనటువంటి ప్రశాంతత, నచ్చినటువంటి పని చేయగలిగేటువంటి అవకాశం, ఇటువంటివన్నీ కూడా ఈ గ్రహస్థితి కల్పిస్తూ ఉన్నది. అలాగే ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులను తొలగింపజేస్తుంది ఈ గ్రహస్థితి. ఆరోగ్యాభివృద్ధి ఉంటుంది. మరి ముఖ్యంగా మీకు కానీ కుటుంబ సభ్యులకి కానీ ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు వాటి నుండి మిమ్మల్ని బయటపడేసేలా చేస్తుంది ఈ గ్రహస్థితి. అంతేకాక కుటుంబపరమైనటువంటి విషయాలు అటు అన్నదమ్ములతో కానీ తోబుట్టువులతో కానీ సఖ్యత పెంచుకోవడానికి, కుటుంబ సభ్యులతో అన్యోన్యత పెరగడానికి, జీవిత భాగస్వామి సంతానంతో కొంత సమయాన్ని మీరు గడపడానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని ఇస్తూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చాలా అభివృద్ధి పదంలో కనబడుతూ ఉన్నాయి. తద్వారా ఆర్థిక అభివృద్ధి ఉన్నది, పేరు ప్రఖ్యాతులు లభించడానికి అవకాశం ఉన్నది. గతంలో తీసుకున్నటువంటి రుణాల్ని తీర్చివేసి మళ్ళీ ఏదైనా కొత్త రుణం, అది వాహనం కొనుగోలు చేయడానికో, ఇంటిని కొనుగోలు చేయడానికో, ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి, లేదా వివాహాది శుభ కార్యక్రమాలు జరపడానికి, ఇతరులకి సహాయం చేయడానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అలాగే వ్యాపార రంగంలో మంచి పేరు ప్రఖ్యాతులని, కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి, అలాగే వ్యాపారంలో ఎదుగుదలకి కూడా ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి పూర్తిగా అనుకూలంగా ఉన్నది. విదేశీ విద్య, స్వదేశీ విద్య, మౌఖిక పోటీ పరీక్షలలో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకి కూడా కుంభరాశి వారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలతను కలగజేస్తుంది. అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ప్రోత్సాహకాలని అందిస్తూ అటు గృహిణులకి కూడా మంచి అవకాశాలను కల్పిస్తూ ఉంటుంది ఈ గ్రహస్థితి. కుంభరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై పరమేశ్వరునికి సంబంధించినటువంటి ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. చంద్రశేఖరాష్టకాన్ని పఠించండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.